గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో అట్టహాసంగా మహిళా దినోత్సవ వేడుకలు. పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా District Legal Services Authority Secretary K Swapnarani విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి, నేడు మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారని, ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఉపాధ్యాయులుగా, సాఫ్ట్వేర్, ఆర్మీ, నేవీ, వ్యాపార, రాజకీయ రంగాలలో తమదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా పనిచేసే ప్రదేశాలలో మహిళలపై అక్రమాల గురించి, సైబర్ నేరాల గురించి, సోషల్ మీడియాలో జరిగే వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పించారు. మహిళలు ప్రతి రంగంలో ముందంజలో ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా గాయత్రి విద్యానికేతన్ కరస్పాండెంట్ అల్లెంకి రజనీదేవి మాట్లాడుతూ, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ స్థాయి నుండి కష్టపడి చదివి మీ యొక్క తల్లిదండ్రుల కలలు సాధించాలని, భవిష్యత్తులో మంచి పునాదులు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన స్వప్నరాణిని, రజనీదేవిని, అదేవిధంగా కళాశాల మహిళా ఉపాధ్యాయురాళ్లని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లెంకి శ్రీనివాస్ మరియు ప్రిన్సిపాల్ జె రవీందర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉండడం, because Women's Day speeches every time ఒకేలా అంత ఇంట్రెస్ట్గా లేరు ఇంటరాక్షన్.
విధంగా సునీల్ కుమార్ సార్ యొక్క జీవితాన్ని కలర్ఫుల్గా నడిపిస్తున్నటువంటి స్వప్నారాణి మేడం గారికి గట్టిగా.
Thank you, madam. Thank you so much, ma'am. We are very happy.
Thank you, sir. Thank you so much. We are deeply grateful for your insightful and thought-provoking address.
ఉత్సాహం చాలా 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 ఉంది. వెరీ హ్యాపీ that ఇంత బాగా everyone has a smile on your face. So ఆ స్మైలే చెప్పేస్తుంది మీ ఎంత బాగా ఈ కాలేజ్లో మీరు you are receiving. Me principal గారు చెప్పినట్టు, the name of any institution, any education institution comes with the success of the students. First of all, happy Women's Day. ఈరోజు ఉమెన్స్ డేతో పాటు మా దగ్గర కోర్టులో లోక్ అదాలత్ నిర్వహించాము. అక్కడ కూడా అంతా ఉమెన్ ఓరియంటెడ్ కేసులు వాటి గురించి మాట్లాడి వచ్చాను. మళ్ళీ సేమ్ మీ దగ్గర కొన్ని డిస్కస్ చేద్దామని. నిన్నటి మేము ఈ వారం అంతా మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇన్సిడెంట్ నాకు, అంటే ఒక్కొక్క రకమైన క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి ఆడియన్స్ నుంచి. ఒకరేమో అమ్మ స్వేచ్ఛ ఎక్కువ అవుతున్నట్టుంది అమ్మాయిలకి అని, ఒకరేమో మనము ఇంత టెక్నాలజీ ఉన్నా ఇన్ని నేరాలు జరుగుతూనే ఉన్నాయి మహిళల పైన అని, కొంతమంది ఏమో మేడం ఉమెన్కి ఉమెన్ రైట్స్ అని ఇంతగా ప్రచారం చేస్తున్నారు, ఆ ఉమెన్ వల్ల కూడా కొన్ని నేరాలు జరుగుతున్నాయి, గృహహింస అంటున్నారు, కానీ at the initiation of women కూడా కొన్ని డైవర్సెస్ ఇలాంటివి జరుగుతున్నాయని. అంటే ఇన్ని రకాల సమస్యల్ని మనం అడ్రస్ చేయాలి సమాజంలో. ఎప్పుడూ ఒక కార్నర్లో చూడడమే కాదు, అన్ని రకాల ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎందులో బాగుండాలి? ఎడ్యుకేషన్లో. When we are educated we can solve our problems multifold. A fold ఎన్ని సమస్యలు వచ్చినా either house or office or anywhere, when we are educated we have that capacity to solve, is it not? మీరందరూ may I know from which stream, ఎక్కడ ఏంటి మీ subjects? Life sciences, commerce, yes. So you are into different different fields, different subjects. ఈరోజు మరి మీరు ఇన్ని రోజుల నుంచి కొన్ని games, activities, celebrations, women's day అని చేస్తున్నట్టున్నారు. అయితే నేను చెప్పినట్టు ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా, ఇంకా ఎంత ఎడ్యుకేషన్, ఉమెన్ ఎడ్యుకేషన్ ఉన్నా కూడా మనం రోజు న్యూస్ పేపర్లో చూస్తూనే ఉన్నాం crimes against women. Because of మళ్ళీ మీ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ఈ మధ్య సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎక్కువ ఉంది. నేను it depends on the audience. మీరు కనిపిస్తే ఒకలాంటి క్రైమ్స్ని తగ్గించడానికి దాని సొల్యూషన్స్ చెప్పే ఒక ప్రయత్నం చేస్తుంటాను. నిన్న నేను మాట్లాడిన ఆడియన్స్ అంతా 50-60 ఇయర్స్ ఓల్డ్ ఉమెన్. వాళ్ళకేం చెప్పాల్సి వచ్చింది? అమ్మా మీ ఆడపిల్లల్ని, మీ పిల్లల్ని అడ్జస్ట్ అవ్వడం నేర్పించండి, పనులు నేర్పించండి, లేకపోతే డైవర్స్లు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే I'm independent, I have my own earning source, why should I adjust, why should I compromise అనే క్వశ్చన్స్ ఎక్కువ అవుతున్నాయి. మేము రోజు కోర్టులో కూడా ఇలాంటివే చూస్తున్నాము. Divorce, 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 every marriage ending in divorce అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి అన్ని కేసులు చూస్తుంటే. సో this has to ఒకలాంటి Growing menace divorce అనేది. You are getting educated, you will earn some day, you will go out of the college, మీరు మీ కెరీర్ని చూస్ చేసుకుంటారు. మీ కెరీర్లో you will earn, earning source వచ్చినప్పుడు you will find a good match, you get married. But somehow some expectations crop up, over expectations. నిన్న ఒక ఎగ్జాంపుల్ విన్నాను. నదిలో పడవ వెళ్ళాలంటే, ముందుకు సాగాలంటే అక్కడ నీళ్లు ఉండాలి. నీళ్లు కింద ఉంటేనే పడవ మీద ఉంటేనే పడవ ముందుకు పోతుంది. కానీ ఆ పడవలోకి నీళ్ళు వచ్చేసాయంటే పడవే మునిగిపోతుంది. అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవుతే మన లైఫ్ కూడా అంతే. అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉండొద్దు. మేము మా దగ్గర మేము చూసే కేసుల్లో ఎలా ఉంటాయంటే, that wife demands the husband to get shifted to Hyderabad. ఇక్కడ వద్దు, ఊర్లో వద్దు, హైదరాబాద్లో షిఫ్ట్ అవుదాం అనేది. అక్కడ స్టార్ట్ అవుతుంది గొడవ. అక్కడ ఏం పెద్ద లేదు, కానీ డిస్ప్యూట్స్ అక్కడ స్టార్ట్ అయ్యి డైవర్స్ వరకు. కొన్ని కొన్ని విషయాల్లో అసలు అర్థమే ఉండదు వాళ్ళ డిస్ప్యూట్లో, కానీ డైవర్స్. సో మీరు ఈ ఏజ్లో పిల్లలు కాబట్టి చెప్తున్నాను, you try to understand your family issues, ఫ్యామిలీలో ఉన్న సర్కమ్స్టాన్సెస్ని అండర్స్టాండ్ చేసుకొని అడ్జస్ట్ అవ్వండి. కాంప్రమైజ్ అని కాదు, adjust, there is difference between compromise and adjust. Adjust అంటే ఓకే, this month ఈ పని ఈ మంత్ అవ్వలేదు, నెక్స్ట్ మంత్ చూద్దాము, ఈ మంత్ నేను ఈ సినిమాకి పోలేదేమో, నెక్స్ట్ సూసైడ్, ఆమె సూసైడ్. సో చిన్న చిన్న విషయాల దగ్గర అంత ఇమోషనల్ బ్యాలెన్స్ని కోల్పోవడం అనేది కరెక్ట్ కాదు. Because you are the youth, young audience, ఇవన్నీ చెప్తున్నాను. అంటే I take the opportunity because ఇలాంటి ఆపర్చునిటీ ఉండదు కదా, ఇంత గ్యాదరింగ్, యంగ్ ఉమెన్ని అడ్రస్ చేయడం. సో that ఈ సొసైటీలో మా కోర్ట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎట్లా క్రాపప్ అవుతున్నాయి అని తెలిస్తే మీరు కొంతలో కొంతైనా మీలో చేంజెస్ వస్తాయి. Okay, when we are earning, it does not mean that we have everything. We have to act according to the circumstances of the family, society. And cyber crimes విషయం తీసుకుంటే నిన్న 10 కేసుల వరకు నేను సంతకం చేశాను సైబర్ క్రైమ్స్. నేను ఒక్కొక్క కేసులో అడుగుతున్నాను, ఏం జరిగింది అసలు, ఎలా మీకు ఈ సైబర్ క్రైమ్లో ఎలా చిక్కుకున్నారంటే, చాలా మంది యూత్ ఏమంటున్నారంటే they are searching for jobs in Telegram, WhatsApp. Some టెలిగ్రామ్లో లింక్ వస్తుంది, జాబ్, ఆన్లైన్ జాబ్ అని చెప్పేసి, దాని మీద క్లిక్ చేస్తున్నారు. వాళ్ళు ఏదో చెప్తారు, మీ సింక్ అయిపోతుంది మీ అకౌంట్ డీటెయిల్స్. మీరేమనుకుంటారు, జాబ్ ఇస్తున్నాడు అనుకుంటాడు, కానీ మీ అకౌంట్ వాళ్ళకి సింక్ అవ్వడం వల్ల మొత్తం మీ అకౌంట్లో ఉన్న డబ్బంతా వాళ్ళు తీసేసుకుంటారు. మీరు అప్పుడు రియలైజ్ అయ్యి పోలీస్ స్టేషన్కా ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆఫ్టర్ 1 వీక్ ఎప్పుడో సైబర్ క్రైమ్స్ వాళ్ళు రిజిస్టర్ చేస్తే మీ మొత్తం పోయిన అమౌంట్లో సగం కూడా రికవర్ అవ్వట్లేదు. సో ఇంత ఎక్కువగా జరుగుతుంది డిస్ట్రిక్ట్స్లో ఈ ఒక సైబర్ క్రైమ్ అనేది. అది మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలామంది ఇంకా వేరే విషయాలు ఈ సైబర్ క్రైమ్స్ విషయాల్లో ఏమంటున్నారంటే డిజిటల్ అరెస్ట్ అని ఫోన్ కాల్స్ వస్తున్నాయని. సో డిజిటల్ అరెస్ట్ అనేదే లేదు. మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు, మీ పేరు మీద పార్సల్ వచ్చింది, ఇలాంటివన్నీ ఈ మధ్య బాగా వింటున్నాం. సో అట్లాంటివి నమ్మకండి, అసలు డిజిటల్ అరెస్ట్ అనేదే ఉండదు. మీరు straight away you can contact the police if at all you receive such calls. ఇంకా అడ్రస్ చేయాలంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి, because this is afternoon time, I don't want to prolong this discussion. If you have any questions you can please ask me. మీరేమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీ ఎవరు లాయర్ అవ్వాలనుకోలేదా? ఓకే, మీ కెరీర్ ప్లాన్స్ ఏంటి, ఏమి అనుకుంటున్నారు ఫ్యూచర్లో ఏం అవ్వాలని, మీ అంబిషన్స్ ఏంటి? ఏంటి?